తెలంగాణ సాంస్కృతిక వారసత్వ వైభవం బతుకమ్మ పండుగ సందర్భంగా పీజేఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఖైరతాబాద్ డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి పి విజయారెడ్డి గారి బతుకమ్మ సంబరాలు వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా అందుబాటులో ఉన్న జీహెచ్ఎంసీ కార్పొరేటర్లు అందరూ తీరొక్క పూలతో బతుకమ్మను తీర్చిదిద్ది ఆటపాటలతో, కోలాటలతో, అవధులేని ఆడబిడ్డల ఆనందాలతో జరుపుకున్నారు. పార్టీలకు అతీతంగా అందరూ మహిళా నాయకులు ఈ బతుకమ్మ సంబరాల్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని, రాష్ట్రమంతా బాగుండాలని, ప్రజలందరూ బాగుండాలని కోరుకుంటూ బతుకమ్మ ఆడడం జరిగిందని విజయారెడ్డి తెలిపారు.
సంవత్సరం కూడా పీజేఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గంగమ్మ గుడి దగ్గర, ఇక్కడ బతుకమ్మ గారి దగ్గర ఖైరతాబాద్ లో పార్టీలకు అతీతంగా మహిళా కార్పొరేటర్లం అందరం కూడా బతుకమ్మ ఆడడం ఆనవాయితీగా మారింది. తర్వాత పోను పోను మహిళా నాయకులు అందరూ కూడా జాయిన్ కావడము, పార్టీలకు అతీతంగా ఇక్కడ బతుకమ్మ ఆడుకొని రాష్ట్రమంతా చల్లగుండాలని, అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఇక్కడ బతుకునిచ్చే బతుకమ్మని మేము బాగా పూజించి అందరం కలిసి కొంతసేపు టైం స్పెండ్ చేసి అల్పాహారం తీసుకొని మరి మళ్ళీ అందరం రోజువారీ బిజీ షెడ్యూల్కి ఎక్కడ వాళ్ళం అక్కడ వెళ్ళిపోతాము. ఈ మూడు గంటలు మాత్రం మేము కూడా ఆహ్లాదకరంగా అందరం కూడా కలిసి మంచిగా బతుకమ్మ ఆడుకొని సందడి చేసుకుంటాము. ప్రతి సంవత్సరం కూడా అందరూ కూడా మహిళలు, మహిళా నాయకులు అందరూ కూడా టైం తీసుకొని రావడం జరుగుతుంది. వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఎంతమంది మహిళలు పాల్గొన్నారు?
అందరూ వచ్చారండి. ఈ రోజు వర్షం పడడం వల్ల కొంచెం ఇదైనా కానీ అందుబాటులో ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చారు. అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
Thank you.